చంద్రుగొండ మండలం బెండలపాడు శివారు కనిగిరి అటవీ ప్రాంతంలో జంతువులను వేటాడటానికి వచ్చిన నలుగురు వ్యక్తులను ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నుండి నలుగురు వ్యక్తులు అటవీలోకి వేటకు వచ్చినట్లు గుర్తించిన ఫారెస్ట్ అధికారులు వారిని చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద ఒక తుపాకీ, వాహనం, కత్తులను స్వాధీనం చేసుకున్నట్లు ఫారెస్ట్ రేంజ్ అధికారి అరవింద్ తెలిపారు. స్థానికంగా ఉన్న ఓ వ్యక్తి సహకారంతో అటవీ జంతువులను వేటాడటానికి వీరు వచ్చినట్లు పేర్కొన్నారు.
రాలేదు. అందులో మనకి నలుగురు హైదరాబాద్ నుంచి, ఆంధ్ర నుంచి వచ్చారు. ఇద్దరు లోకలైట్ కొత్తగూడెం, చంద్రగొండ మండలం నుంచి వాళ్ళకి ఫుడ్ కానీ గైడ్ కోసం సపోర్ట్ చేశారు. ఆరుగురికి అరెస్ట్ చేశాం.
నేమ్స్ చెప్పండి సార్. హైదరాబాద్ వాళ్ళు ఆ ఇద్దరే కూడా.
మెయిన్ అక్కడ ఆఫెండర్ సుగ్రీవ్ ఉన్నారు. ఆయన దగ్గర అన్ని గన్స్ దొరికింది. దాని తర్వాత అక్కడ నుంచి మిథున్ కుమార్, చండ్రుగొండ మండల్, తర్వాత వెంకట్ శ్రీకాంత్, అంబర్పేట్, హైదరాబాద్, తర్వాత నారాయణ రావు, విజయనగరం, ఆంధ్రప్రదేశ్, తర్వాత Vijay Nagaraju, Godavari, west Godavari district, Andhra Pradesh, and last అంటే సురేష్, చండ్రుగొండ మండల్, కొత్తగూడెం. చాలా పెట్రోలింగ్ ఉంది కాబట్టి ఇది డే టైంలో ఎవరు రావట్లేదు. సండే లేకపోతే సాటర్డే పబ్లిక్ హాలిడేస్కి రాత్రికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నాను. సో మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి మనకి ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు గట్టిగా చర్యలు తీసుకొని కోర్టు నుంచి పెద్ద శిక్ష వాళ్ళకి ఇవ్వాలి. మనకి ఎంక్వైరీ స్టార్ట్ మంచిగా చేయలేదు. పోలీస్ నుంచి యాక్చువల్గా కోఆర్డినేట్ చేసి పెద్దగా ఎంక్వైరీ చేసి అన్ని ఇన్ఫర్మేషన్.